ఒక సినిమా కోసం వేసిన సెట్ ను మరో చిత్రానికి ఉపయోగించుకునే సందర్భాలు చాలానే జరిగాయి. ఈ కోవలోనే మహేష్ బాబు గుంటూరు కారం కోసం వేసిన ఇంటి సెట్ ను చిరంజీవి విశ్వంభరలో ఉపయోగిస్తున్నారట. గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు కుటుంబానికి సంబంధించిన సన్నివేశాలను చిత్రీకరించడానికి పెద్ద ఇంటి సెట్ ను నిర్మించారు. ఇప్పుడు అదే సెట్ లో విశ్వంభర పాట చిత్రీకరణ సాగుతోందట. విశ్వంభర కోసం ఓ ఫ్యామిలీ సాంగ్ ను కంపోజ్ చేశారట కీరవాణి. ఆ పాటని ఈ ఇంటి సెట్ లో చిత్రీకరిస్తున్నారట. ఈ పాటలో హీరో హీరోయిన్లు చిరంజీవి, త్రిషాలతో పాటు చిరు చెల్లెళ్ళు పాత్రలో కనిపించబోతున్న ఆషికా రంగనాథ్, ఇషా చావ్లా, సురభి వంటి వారు పాల్గొంటున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ మూవీలో మీనాక్షి చౌదరి మరో నాయికగా కనిపించనుందట. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమాని యువి క్రియేషన్స్ నిర్మిస్తోంది. సోషియో ఫ్యాంటసీగా రూపొందుతోన్న ఈ సినిమాలో మెగాస్టార్ డ్యూయల్ రోల్లో మురిపించబోతున్నాడనే ప్రచారం జరుగుతోంది. వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి 10న విశ్వంభర ప్రేక్షకుల ముందుకు రానుంది.